ఐపీఎస్ఏ కాదు డే బై డే ఆ స్టోరీలు వింటే మీకు బాధ అనిపించలేదా వాళ్ళ బిహేవియర్స్ ఆ స్టోరీస్ అవి విన్నప్పుడు అసహ్యమే లేదా నెవర్ ఐ హర్డ్ ఆల్ దీస్ థింగ్స్ ఇన్ మై లైఫ్ ఇన్ పాలిటిక్స్ ఎప్పుడో ఒక చిన్న ఇది వస్తే అది పెద్ద స్కాండల్ గా ఊహించుకున్నాం ఒకప్పుడు ఇప్పుడు యూజువల్ అయిపోయినాయి పార్టీలు మాట్లాడరు ఆ పార్టీ ప్రెసిడెంట్ మాట్లాడరు ఏం చెప్ప నాకు చిన్న ఈరోజు నిన్న మా వాళ్ళు ఏదో చిన్న పనులు చేశారంటే ఐఎమ్ వెరీ సీరియస్ అబౌటెడ్ నా ఇమేజ్ నా క్రెడిబిలిటీ మా పార్టీ విశ్వసనీయత ఐఎమ్ థింకింగ్ సీరియస్లీ ఐ వాంట్ టాక్ టు దెమ్ వెరీ ఫ్రాంక్లీ ఐ టు గైడ్ దెమ్ అదర్వైజ్ ఐ వాంట్ టు బి వెరీ ఫామ్ అలాంటివి నేను ఆలోచిస్తుంటే ఇన్ని జరుగుతావు అంటే మాట్లాడరా మీరు అంటే ఏంటి మీ ప్రవర్తన ఏవి రాష్ట్రం ఏంటి ఏంటి ప్రపంచంలో మీరు మీరు చెప్పండి ఇటీవల కాలంలో అపోజిషన్లో ఉంటే వాళ్ళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వాళ్ళ క్యారెక్టర్స్ అవన్నీ వస్తా ఉంటే ఐ యు నాట్ ఫీలింగ్ అషేప్డ్ ఆఫ్ ఇట్ మీకు అనిపించలేదా ఈ కొండే లీడర్స్ మేము మిమ్మల్ని అడుగుతున్న మీడియాని ఈజ్ ఇట్ ది వే రన్నింగ్ పొలిటికల్ పార్టీస్ మనం మోడల్సా మనం ఆదర్శమా ఇదే మనం నేర్పించే సమాజానికి మొన్నటి వరకు వీళ్ళు చేసిన దౌర్భాగ్యం గంజాయి వెంటాడతామని మమ్మల్నిగా ఎట్ట తీసేయాలి నేను అప్పుడే చెప్పి ఎలక్షన్ ముందే చెప్పాను అక్కడ అన్ని సమస్యలు నేను కొట్టగలుగుతాను కానీ గంజాయిని తీసేయడం మాత్రం టైం పడుతుంది ఎందుకంటే ఒకసారి అడిక్ట్ అయిపోయిన తర్వాత గంజాయికి అంత ఈజీ కాదు అని చెప్పాను ఏంటి ఆ నెట్వర్క్ ఏంటి భయంకరమైన నెట్వర్కా ఆ ఎక్కడొస్తాడో ఎవడు తెస్తాడు ఎవడమ్మతాడో ఎవడికి తెలియదు ఒక భీకరమైనటువంటి భయంకరమైనటువంటి నెట్వర్క్ క్రియేట్ చేసి రాష్ట్రాన్ని గంజాయి మత్తలో శుభగుండంలో నెట్టేసే పరిస్థితికి వచ్చారు దాన్ని చూస్తే బాధ ఆవేదన కానీ వాట్ కెన్ వి అంత ఈజీగా ఉండదు సరే లెక్కర్ అంటే మద్యం అంటే నేను కొట్టగలిగాను దాన్ని కూడా సమర్థించుకుంటారు బుద్ధి జ్ఞానం లేకపోతే ఎక్కడా లేని పాలసీస్ మీరు తేవడం ఏంట ఎవడిచ్చాడే మీకు అధికారం మీ బ్రాండ్ మీరు తయారు చేయడానికి దర్ ఇజ నేషనల్ బ్రాండ్స్ దర్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ దర్ ఆర్ కంపెనీస్ ఓవర్ ఎ డికేడ్స్ సెంచురీస్ దే ఇన్ దట్ ప్రొఫెషన్ ఎవండో తీసుకొస్తావు ఏదో బ్రాండ్ పెడతావు ఏదో చేస్తావు కలుపుతావు అంటే మొలాసిస్ కలిపి ఇచ్చేసి లిక్కర్ అయిపోతుందా దానికి స్టాండర్డ్స్ లేవా